అతను ఇతను ఇతని పొలం చూసి మళ్ళీ ఇంకొక అతను ఏం చేసినాడంటే నెక్స్ట్ నాకు కూడా కావాలని చెప్పేసి నెక్స్ట్ మంత్ రోజే అతను ఇంకో రెండు మూడు రోజులకి ఇతను వేస్తాడు. ఆ గ్రాన్యువల్స్ వల్ల యాక్చువల్గా అతను ఇతను చూసిన పొలం చూసి నాకు కూడా గ్రాన్యువల్స్ కావాలని చెప్పేసి మరో బ్యాగ్ ఇస్తున్నాడు. అట్లా నేను ఎక్కువ గ్రాన్యువల్స్ చేయించాను. తర్వాత ఇప్పటికైతే నేను ఇంకోటి మిరపకు వేయించాను, మిరపకు వేయించాను. మిరపకు గ్రోత్ బాగుంది, తర్వాత ఫ్లవరింగ్ బాగుంది. తర్వాత నేను ఏం అంటే అగ్రి గోల్డ్ వేయించాను. కాకపోతే ప్రతి ఒక్క ఫార్మర్కు అగ్రి ఫైవ్ హండ్రెడ్ చెప్తున్నాను. అగ్రి ఫైవ్ హండ్రెడ్ ప్రతి ఒక్క ఫార్మర్ మీరు ఏం తీసుకోకపోయినా పర్వాలేదు, అగ్రి ఫైవ్ హండ్రెడ్ తీసుకోండి, ఫైవ్ ఎంఎల్ వేయండి. దానివల్ల స్టిక్కింగ్ ఏజెంట్ అది, దాని నుండి మీకు ఏం నష్టం ఉండదు. మీరు కొట్టేటువంటి మందు బాగా స్టిక్కింగ్ బాగా బాగా పనిచేస్తుంది అని చెప్పేసి ఒక ఆకు తీసుకొని వాళ్ళ ముందరనే ఒక వాటర్ వేసేసి తర్వాత మన అగ్రి ఫైవ్ హండ్రెడ్ వేయించాను. అంటే ఆకులో నీరు అనేది ఇంకిపోతలేదు. తర్వాత మనం వేసినటువంటి ఈ అగ్రి ఫైవ్ హండ్రెడ్ ఒక డ్రాప్ వేసాము, అది ఇంకిపోతుంది. దీన్ని డిఫరెంట్ చూడండి అని చెప్పి చూపించాను. తర్వాత అప్పుడు అగ్రి ఫైవ్ హండ్రెడ్ చాలా మంది దాదాపు నా దగ్గర తీసుకున్నారు. అది నేను చూశాను result.
Okay sir, thank you so much. Right sir, గట్టి క్లాప్స్ కొడదాం ఒకసారి.